ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 135వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత సతీఖండంలో తదుపరి అంశములను తెలుసుకుంటున్నాం మనం అని తెలియజేస్తూ, ముందుగా ఆ ప్రకృతి పురుషుల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. మందారమాల కలితాలకాయై కపాలమాలాలంకిత కంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. విష్ణు నృసింహ మధుసూదన చక్రపాణే గౌరీపతే గిరిశ శంకర చంద్రచూడ నారాయణాసుర నిబంధన శంగపానే త్వాద్యాపనాయ ఇతి సంతతమామనంతి. కృష్ణ రామత్రయయుతం కూర్మమత్స్యాదివిస్తథా అవతారై అనేకైశ్చ యుతం విష్ణో శివస్య చ. ఇది పంచక్రోశాత్మక విశ్వనాథ జ్యోతిర్లింగ ధ్యాన మూడో శ్లోకం అని తెలియజేస్తూ, ఈ రోజున ఈ శ్రీ శివ మహాపురాణంలో పరమేశ్వరుడు ఆ విష్ణుమూర్తితో ఈ విధంగా అంటున్నాడు. ఓ శ్రీహరి, నీవు నా యొక్క ఆదేశానుసారము సకల లోకములకు కూడా కర్తవు, పాలకుడు, స్థితికారకుడు, సంహారకుడు కూడా అవుతావు. ధర్మార్థ కామముల యొక్క ప్రదాతవుతావు. ఎవరైతే నీతిగా ఉండరో, అవినీతిగా ఉంటూ ఉంటారో దుర్నీతి పరులను, అలాగే అన్యాయం చేసేటువంటి దుష్టులను కూడా దండించేటువంటి వాడు కావాలి. నువ్వు మహాబల పరాక్రమ సంపన్నుడు, జగత్పూజ్యుడు, జగదీశ్వరుడవై శోభిల్లుతావు ఓ శ్రీహరి అని పరమేశ్వరుడు నారాయణంతో ఈ విధమైనటువంటి వాక్యాలను తెలియజేస్తున్నాడు. అంతేకాదు, సమరాంగణమునందు నిన్నెవరు కూడా జయింపజేయలేరు. సంగ్రామంలో నీకు నీవే సాటి, నాతో కూడా నీవెప్పుడూ కూడా పరాజితుడు కావు. నీవు నాతో నేను ఇవ్వబడినటువంటి మూడు విధములైనటువంటి శక్తులను కూడా స్వీకరింపు. ఒకటి ఇచ్ఛ, మొదలైనటువంటి వాని యొక్క సిద్ధిని కలుగుగాక. రెండవదైనటువంటి నానా విధములైనటువంటి లీలలను కూడా ప్రకటించేటువంటి శక్తి నీకు కలుగుగాక. మూడవదైనటువంటి త్రిలోక్యముల యందు కూడా నిత్య స్వాతంత్ర్యము అని ఈ మూడు యొక్క సిద్ధులను, ఆ యొక్క శక్తులను కూడా స్వీకరించమని చెప్పి ఆ పరమేశ్వరుడు శ్రీహరికి తెలియజేశాడు. ఓ శ్రీహరి, అంతేకాదు, నిన్ను ద్వేషించేటువంటి వాడు నా చేత దండించబడతాడు. ఓ విష్ణుదేవా, నేను నీ భక్తులందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదిస్తాను. నీవు ఈ మాయాశక్తిని కూడా స్వీకరించవలసింది. దీనిని నివారించడం దేవతలకు కూడా కఠినతరమైనటువంటిది. అందుచేత ఆ మాయామోహంలో మునిగినటువంటి ఈ విశ్వము జడరూపాన్ని అవుతుంది. ఓ శ్రీహరి, నీవు ఎల్లప్పుడూ కూడా నా ఎడమ భుజం, ఈ విధాత అనగా బ్రహ్మదేవుడు దక్షిణ భుజం. నీవు ఈ విధాతకు కూడా తండ్రివే అవుతావు, జనకుడు పాలకుడు అవుతావు. నా హృదయ రూపము ఉండేటువంటి రుద్రుడిని నేను, ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఆ రుద్రుడు నీకును బ్రహ్మాది దేవతలకును కూడా నిశ్చితంగా పూజ్యుడై అయి ఉంటాడు. నీవు ఇక్కడి నుండి విశేషంగా సంపూర్ణమైనటువంటి జగత్తును పాలిస్తూ ఉండు. అనేక విధములైనటువంటి లీలలను చేస్తూ భిన్న భిన్నమైనటువంటి అవతారములతో అందరినీ కూడా సదా రక్షించుదుగాక. నా చిన్మయ ధామమునందు పరమ వైభవశాలి అత్యంత ఉజ్వల స్థానమైనటువంటి ఆ ధామము గోలోకము అనేటువంటి పేరుతో ఖ్యాతి చెందుతుంది. ఓ శ్రీహరి, భూతలమున ప్రకటితమయ్యేటువంటి ఈ అవతారములన్నీ కూడా అందరినీ రక్షించేటువంటి అవుతాయి. వారందరూ కూడా నా యొక్క భక్తులు అవుతారు. నేను వారికి తప్పకుండా దర్శన భాగ్యాన్ని కలుగజేస్తాను. వారందరూ కూడా నా యొక్క వరముల చేత సదా ప్రసన్నులవుతారు అని తెలియజేశారని మహేశ్వరుడు ఆ శ్రీహరితో తెలియజేశాడు. మరలా ఈ యొక్క శివమహాపురాణంలో రామచంద్రమూర్తి ఆ సతీదేవితో అంటున్నారు, అలా ఆ హరుడు అఖండ ఐశ్వర్యమును, ఆ ఐశ్వర్యముల యొక్క సంపదతో ఉండేటువంటి ఆ త్రివిధములైనటువంటి శక్తులను కూడా విష్ణుదేవునకు సమర్పించాడు. ఉమావల్లభుడైనటువంటి హరుడు స్వయంగా కైలాస పర్వతమున నివసిస్తూ తన యొక్క రుద్రగణంబుల చేత స్వచ్ఛందమైనటువంటి క్రీడను సలుపుతూ అక్కడ నివసిస్తూ ఉన్నాడు. అప్పటి నుండి కూడా భగవంతుడైనటువంటి ఆ లక్ష్మీపతి అక్కడికి గోపవేషమును ధరించి వస్తూ ఉంటాడు. అలా గోప గోపికలకు ధేనువులకు అధిపతి అయినటువంటి ఆ శ్రీహరి మిక్కిలి ఆనందంతో ఆ పరమేశ్వరుని వచ్చి దర్శనించుకుని ఎంతో ఆనందంతో అక్కడ నివసిస్తున్నాడు అని రామచంద్రమూర్తి అమ్మవారికి తెలియజేస్తున్నాడు. అలా శ్రీ మహావిష్ణువు ప్రసన్న చిత్తుడై సకల జగత్తును కూడా రక్షిస్తూ ఉన్నాడు. శివుని యొక్క ఆజ్ఞానుసారంగా అనేక అవతారములు ఎత్తి జగత్పాలనం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ శ్రీహరియే భగవంతుడైనటువంటి శంకరుని యొక్క ఆదేశానుసారము నలుగురు సోదరుల రూపమున అవతీర్ణుడయ్యాడు. ఆ నలుగురు సోదరులలో పెద్దవాడనైనటువంటి రామచంద్రమూర్తినైనటువంటి నేను మొదటివాడను, రెండవ వాడు భరతుడు, మూడవ వాడు ఆదిశేషావతారమైనటువంటి లక్ష్మణుడు, నాలుగవ సోదరుడు శత్రుఘ్నుడు. ఓ దేవి, నేను తండ్రి గారి యొక్క ఆజ్ఞ చేత సీతాలక్ష్మణ సమేతుడిని వనంబులకు వచ్చాను. ఇతడ నిశాచరుడు ఎవడో నా భార్య అయినటువంటి సీతామహాదేవిని అపహరించాడు. నేను విరహం చేత సోదరుడైనటువంటి లక్ష్మణుతో కూడి ఈ వనమునందు నా యొక్క ప్రియురాలి నా భార్య అయినటువంటి సీతాదేవి గురించి వెతుకుతూ ఉన్నాను. నాకు మీ యొక్క దర్శనం ప్రాప్తించింది. ఇప్పుడంతా కూడా కుశలము, అంతా మంగళమే అవుతుందమ్మా ఓ సతీదేవి, నీ యొక్క కృప వల్ల. అట్లు జరుగుటలో ఏమాత్రం కూడా సందేహం లేదు అని చెబుతూ ఆ రామచంద్రమూర్తి మరలా అంటున్నారు అమ్మవారితో, దేవి, నీ వల్ల నాకు నిశ్చయంగా నా భార్య అయినటువంటి సీతామహాదేవి లభిస్తుంది అనేటువంటి వరం నాకు ప్రాప్తమైంది. నీ యొక్క అనుగ్రహం వల్ల నాకు దుఃఖమును కలిగించేటువంటి పాపి అయినటువంటి ఆ రాక్షసుడైనటువంటి రావణాసురుని చంపి నేను సీతామహాదేవిని తప్పకుండా తిరిగి మరలా పొందుతాను. మీ ఇరువురి యొక్క కృప కూడా నా మీద కలగడం నాకు మహత్తరమైనటువంటి సౌభాగ్యం. మీ దయను పొందినటువంటి పురుషుడు సర్వదా ధన్యుడు, శ్రేష్ఠుడు అవుతాడు అని ఆ పరమేశ్వరుడి యొక్క ప్రభ గురించి ఆ సతీదేవితోటి తెలియజేశారు. ఇలా అనేక విషయములను చెప్పి కళ్యాణ ప్రదురాలైనటువంటి ఆ సతీదేవికి ప్రణమిల్లి ఆ రఘుకుల శిరోమణి అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆమె యొక్క ఆజ్ఞ చేత ఆ వనమందు మరలా సంచారం చేస్తున్నాడు. పవిత్ర హృదయం కలిగినటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క వచనములను విని ఆ సతీదేవి మనస్సులో శివభక్తి పరాయణుడైనటువంటి ఆ రఘునాథుణ్ణి ఎంతయో ప్రశంసించింది. మిక్కిలి ఆమె కూడా ప్రసన్నురాలైంది. కానీ తాను చేసినటువంటి పనిని గుర్తుకు తెచ్చుకుని ఆమె మనస్సులో మిక్కుల దుఃఖించింది. ఆమె యొక్క శరీరకాంతి ఆ దుఃఖం వల్ల వెలవెలబోయింది. ఉదాసీనురాలై శివుని యొక్క చెంతకు వెళ్ళింది. భగవంతునైనటువంటి శంకరుని యొక్క మాట నేను వినలేదు. శ్రీరాముని ఎడల నేను కుత్సితమైనటువంటి బుద్ధిని ప్రదర్శించాను అని మార్గ మధ్యంలో వెళుతూ ఆ సతీదేవి పదే పదే చింతిస్తూ ఉంది. అలా శంకరుని యొక్క దగ్గరికి వెళ్ళి ఆయనకు నేనేమి సమాధానం చెప్పాలి అని ఆమె పశ్చాత్తాపానికి కూడా లోనైంది. అలా ఆమె ఆ పరమేశ్వరుని సమీపించి సతీదేవి మనస్సులో ఆయనకు నమస్కారం చేసింది. ఆమె యొక్క వదనం విషాద ఛాయలతో నిండి ఉన్నది. శోకమచేత కల్లోళితమైనటువంటి తేజోవిహీనురాలయ్యింది. అలా సతీదేవి యొక్క దుఃఖాన్ని చూసి భగవంతుడైనటువంటి ఆ హరుడు ఆమె కుశల సమాచారం అడిగాడు. నీవు ఏ విధంగా శ్రీరామచంద్రుని పరీక్షించావు అని ఎంతో ప్రేమతో ఆ పరమేశ్వరుడు సతీదేవిని ప్రశ్నించాడు అని మనం ఈరోజు తెలుసుకుంటూ ఈరోజు స్వస్తి చెప్పుకుంటున్నాం. తదుపరి యొక్క అంశాలని ఆ సతీదేవి పరమేశ్వరుడికి ఈ అంశాలను తెలియజేసిందని రాబోయేటువంటి రోజు మనం తెలుసుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాగ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.